సో rajiv yuva vikasam సంబంధించిన అప్డేట్లు మనం చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాం కదా. మర్ర మళ్ళొక్క అప్డేట్ ఇది. నిజంగానే మనం చాలామంది ఏదో ఈజీగా అప్లికేషన్ అయిపోతుంది, కంప్లీట్ చేసేస్తున్నాం అనుకుంటున్నాం. ఇప్పుడు అసలు కథ మొగ మొదలవుతుంది. అయితే రాజీవ్ యువ వికాసానికి తొమ్మిది లక్షల అప్లికేషన్లు వచ్చినాయి అంటే ఇప్పటివరకు అయితే, మొన్నటి వరకు అయితే ఏడు లక్షలు ఉండే, ఇప్పటికీ తొమ్మిది లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. దాంట్లో మరో వారంలోగా ముగియనున్న గడువు ఇరవై లక్షల దరఖాస్తులు వస్తాయని అధికారుల అంచనా. వామ్మో, ఇంకొక వారంలో ముగిస్తే ఈ లోపల మొత్తం ఇంకా ఇరవై లక్షలు అట, పది లక్షలు అనుకున్నాం మనం, కానీ ఇరవై లక్షల దాకా పోయినా ఆశ్చర్యం లేదట. ఆఫ్లైన్లో సైతం తీసుకుంటున్న ఆఫీసర్లు ఇక్కడ చాలామంది అపోహపడుతున్నారు, ఆఫ్లైన్లో కూడా అప్లికేషన్లు తీసుకుంటున్నారట. కాకపోతే కొన్ని జాలలో అప్లికేషన్లు తీసుకుంటలేరట. మీరు మా అనవసరంగా ఇబ్బంది పడకుండా ఆన్లైన్లో అయితే అప్లై చేసి ఆఫ్లైన్లో కూడా తీసుకుపోయి ఆ డాక్యుమెంట్స్ ఇచ్చిరారు, ఎందుకైనా మంచిది మన ఎంపీడీ ఆఫీస్లో. అయితే ఇక్కడ చిక్కొచ్చి పడ్డదల్లా బ్యాంక్ లెటర్ అనేది తప్పనిసరి అట. ఈ వార్త ఈ మొత్తం వార్తలో ఈ ఇప్పుడు అప్డేట్ ఇదే. యువ వికాసం పథకం కోసం అప్లై చేసుకుంటున్న లబ్ధిదారులు అప్లికేషన్లో తమకు ఉన్న బ్యాంక్ అకౌంట్ ఖాతా నంబర్, బ్రాంచ్ వివరాలు ఖచ్చితంగా నమోదు చేయాల్సి ఉంటుంది. అయితే ఈ స్కీమ్కు బ్యాంక్ అధికారులు కన్సెంట్ లెటర్ లోన్ ఇచ్చేందుకు ఏ అభ్యంతరం లేదంటూ ఇచ్చే ఎన్ఓసి లాంటిది ఇస్తేనే అర్హులుగా పరిగణిస్తారు. సో కన్సెంట్ లెటర్ కూడా మీరు ఏదైతే బ్యాంకు మెన్షన్ చేసిరో ఆ బ్యాంకు కన్సెంట్ లెటర్ ఇవ్వాలి. చూడరిగా రాష్ట్రంలో S C, S T, B C, minority, E B C నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న rajiv yuva vikasam స్కీమ్కు అనూహ్య స్పందన వస్తోంది. వాస్తవానికి ఈ నెల నాలుగుతో గడువు ముగియ ముగియగా ఈ నెల పద్నాలుగు వరకు అప్లై చేసుకునేందుకు గడువును అయితే పొడిగించారు. ఆదివారం వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాఖలకు కలిపి మొత్తం తొమ్మిది లక్షల అప్లికేషన్లు వచ్చాయి. ఈ నెల పద్నాలుగు వరకు మొత్తం ఇరవై లక్షల అప్లికేషన్లు వస్తాయని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఈ పథకానికి అప్లై చేసుకుని చేసేందుకు మీ సేవా కేంద్రాలు, ఇంటర్నెట్ సెంటర్లకు లబ్ధిదారులు పోటెత్తుతున్నారు. కొత్త క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కోసం భారీగా అప్లై చేసుకుంటున్నారు. క్యాస్ట్ ఇన్కమ్కు కొత్తగా దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదని, రెండు వేల పదహారు తర్వాత తీసుకున్న వాటిని అంగీకరిస్తున్నామని అధికారులు ప్రకటించారు. అర్థమైందా? క్యాస్ట్ ఇన్కమ్ అనేది రెండు వేల పదహారు తర్వాత అప్లై ఉంటే ఇబ్బంది ఏం లేదు. రేషన్ కార్డు లేదా ఫుడ్ సెక్యూరిటీ కార్డు ఉంటే సరిపోతుందని, ఇన్కమ్ అవసరం లేదని స్పష్టం చేశారు. ఇక ఈ స్కీమ్ గురించి సమాచారం, అర్హత, ఇతర సమగ్ర వివరాల కోసం మండల మున్సిపాలిటీలో ఉన్న ప్రజాపాలన సేవా కేంద్రాల్లో హెల్ప్ లైన్ సెంటర్లను ఏర్పాటు చేశారు. ఈ అప్లికేషన్లను మే ముప్పై ఒకటి వరకు మండల జిల్లా స్థాయిలో స్క్రీనింగ్ చేసి లబ్ధిదారులను మండల కేంద్రాల్లో ఎంపిక చేసి జిల్లా కలెక్టర్ల ఆమోదానికి పంపున్నారు. ఉయాము మే ముప్పై ఒకటి అట, ఇప్పుడే కాదు, ఏప్రిల్ మే నెక్స్ట్ మంత్ ముప్పై ఒకటి తారీఖు మండల జిల్లా స్థాయిలో స్క్రీనింగ్ చేసి లబ్ధిదారులను మండల కేంద్రాల్లో ఎంపిక చేసి జిల్లా కలెక్టర్ల ఆమోదానికి పంపుతారు. జిల్లా కలెక్టర్ దగ్గర పోతుంది ఫైల్. జిల్లా కలెక్టర్లు ఆమోదించిన తర్వాత జూన్ రెండున ప్రభుత్వం రుణాలు మంజూరు చేయనుంది. సో కంపల్సరీ జూన్ రెండు తారీఖు నాడైతే వస్తాయి. అవి ఎవరెవరికి వస్తాయి అనేది మన ఎదురు దేవుని కెరక. మొత్తంగా బ్యాంక్ లెటర్ అయితే తప్పనిసరి. రాజీవ్ యువ వికాసానికి మొన్నటి వరకు ఏడు లక్షలు ఉంటే ఇప్పుడు తొమ్మిది లక్షలకు అయింది. నెక్స్ట్ గడువు ముగిసేలోగా పది, నాకు తెలిసి ఇంకో ఐదు లక్షలు వస్తాయి కావచ్చు, పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షలని ప్రభుత్వం అంచనా వేస్తుంది. కానీ సో మొత్తంగా ఐదు లక్షల మందికి ఇవ్వాలని ప్రభుత్వం భావించింది. కానీ ఇది పది పదిహేను లక్షల ఇరవై లక్షల దాకా అవుతుంది. దాంట్లో ఎంతమందికి ఇస్తారనేది వేచి చూడాలి. ఆరు వేల కోట్లు సమ్ ఎంతనో అలాట్ కూడా చేసిరట. వీలైతే ఆ బడ్జెట్ను పెంచి ఎక్కువ మందికి ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే సగానికి సగం తక్కువ మందికి ఇచ్చినా కూడా ఇంతమంది అప్లై చేసిన వాళ్ళంతా మళ్ళీ నెగిటివ్ టాక్ నడిచే అవకాశం అవుతుంది. రాజీవ్ యువ వికాసానికి అయితే తొమ్మిది లక్షల అప్లికేషన్లు ఇప్పటివరకు అయితే వచ్చినాయి.